ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఇంక ఈరోజు అంటే ఇది వచ్చి ప్రైస్ ఇన్ఫర్మేషన్ కాదు, మీకు వీడియో అనేది పొద్దున్నే ఐదు గంటలకే రిలీ అంటే అప్లోడ్ చేసి ఉంటాను, మీరు కూడా ఇప్పుడు చూస్తూ ఉంటారు. ప్రజెంట్ టైం వచ్చేసి నేను వీడియో చేసే టైం వచ్చేసి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. సో మీరు మీకు పొద్దున్నే ఐదుకే ఈ వీడియో అనేది వచ్చి ఉంటుంది. మెయిన్గా ఏమంటే నేను కొంచెం పర్సనల్ వర్క్ మీద బీకొత్తకోట వరకు వెళ్ళాను, బీకొత్తకోట నుంచి అలాగే చేలూరు వరకు అయితే వెళ్ళాను. మెయిన్గా నేను ఈ వీడియోలో ఏం కవర్ చేశానంటే అంగళ్ళు మా అంటే అంగళ్ళు ఇంకా అంగళ్ళు అలాగే గట్టు గట్టు ఇంకా బీకొత్తకోట వరకు అంటే తోటలు అనేది ప్రజెంట్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. మెయిన్గా నేను ఒక్కటే ఒక్క అబ్జర్వ్ చేశాను ఏమంటే నాకు నేల అనేది కనపడలేదు, అంటే ఖాళీ స్థలమే అనేది కనపడలేదండి. తోటలు తోటలు అంతా మల్చింగ్ పేపర్తో నాకైతే కనిపించింది. మీకు ఈ వీడియోలో కూడా పూర్తి కనిపిస్తుంది, మీకు ఏదో భయపెట్టాలనేది కాదు. సో ఈ రోజు కొంచెం పర్సనల్ వర్క్ మీద వెళ్తా ఉంటే సో అలానే ఇంకా బస్సులో ఇంకా తీసాను. మొత్తం మ్యాక్సిమం నేను కవర్ చేసిండేది కూడా ఒక ఏడు ఇంకా పది పదహైదు కిలోమీటర్లు మాత్రమే కవర్ చేశానండి. ఒకే ఒక సైడ్లో కవర్ చేశాను, మళ్ళీ ఇంకా ఈ పక్క సైడ్ కూడా ఉంటుంది. మ్యాక్సిమం నాకు కనిపించింది కూడా నాకు మొత్తం నేల అయితే పెద్ద కనపడదు, ఓన్లీ మల్చింగ్ పేపర్ అనేది కనిపించింది అండి. మ్యాక్సిమం మల్చింగ్ పేపరే కనిపించింది. యాడో ఒకటి అండ్ రెండు మూడు ఎకరాలు వరుసగా పెద్దగా మొత్తం నేల అయితే అంటే మా ఖాళీ స్థలం అయితే ఉండింది. మ్యాక్సిమం మళ్ళీ మొత్తం అంతా నాకు తెలిసినంత వరకు ఈ ప్రజెంట్ ఈ స్టేజ్ ఇంకా రెండు మూడు రోజుల్లో నాటే తోటలు ఉన్నాయి. అలాగే పది పదహైదు రోజులు నాటిండే తోటలు బీభత్సంగా ఉన్నాయి. నాకు నాకున్న ఇన్ఫర్మేషన్ నేను చూసినంత వరకు మెయిన్గా అందరూ చాలా వరకు చాలా చాలా వేల హెక్టార్లు నాటారండి. ఇది వచ్చేసి ఈ ఈ మ్యాక్సిమం ఈ తోట వచ్చేసి ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తా ఉండేది జూన్ ఎండింగ్ కానీ జూలై స్టార్టింగ్ కానీ, జూలై అంటే పదహైదు తేదీ వరకు పదహైదు తేదీ నుంచి ఈ తోటలు అనేవి ప్రారంభమవుతాయి. మ్యాక్సిమం అందరూ నాటేశారండి. ఇక్కడ చూసుకున్నట్టయితే నేను కొంచెం పని మీద అయితే వెళ్ళింటి, సో అప్పుడు ఈ వీడియో రికార్డ్ చేశాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక్క నాకు కనిపించినంత వరకు నేల అంటే ఖాళీ స్థలం అనేది లేదు, టోటల్గా అంత మల్చింగ్ పేపర్ నాకైతే కనిపించింది. ఈవెన్ మీకు వీడియోలో చాలా తక్కువ కనిపిస్తూ ఉండొచ్చు, కానీ బీకొత్తకోట వాళ్ళు మన రైతులు ఎవరన్నా ఉండింటే మీరు ఇక్కడ డైలీ పోయి వచ్చే వాళ్ళకైతే చాలా వరకు ఇది ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళైతే ఎగ్జాక్ట్గా చెప్పగలరు, ఎందుకంటే నేను రెండు మూడు సార్లు అయితే వెళ్ళాను. సో నాలుగైదు సార్లు వెళ్ళి ఎగ్జాక్ట్గా మొత్తం చెప్పేవాడిని. కేవలం ఒకే ఒక్క సైడ్ తీసాను అంటే ఈ పక్క సైడ్ మాత్రమే కవర్ చేశాను, ఇంకా ఆ పక్క సైడ్ కూడా బీభత్సంగా నాటారండి. ఇప్పుడు రైతులైతే ఏమాత్రం జాయిన్ కావటం లేదు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ కొన్ని రైతులకు అనుకూలిచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి, అలాగే అనుకూలించనివి ఉన్నాయి. మెయిన్గా ఇప్పుడు చాలా బోర్లో నీళ్లు కూడా రావటం లేదు. సో ఇంకా చెరువుల కోసం అంటే చెరువులను ఇంకా ఆ మోటార్ పెట్టి కొట్టే వాళ్ళు ఉంటారు, కొన్ని అట్లా కూడా ఉంటారు, కొంతమంది చాలా మంది రైతులు అట్లా కూడా ఉంటారు. మెయిన్గా చాలా మందికి ప్రజెంట్ అంటే బోర్ అంటే వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. ఎందుకంటే మనకి ఈవెన్ టెంపరేచర్స్ కూడా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. బారిసలు ఈవెన్ మన ఏరియా తీసుకున్నా కూడా నలభై డిగ్రీలు ఇంకా నలభై ఐదు నలభై ఆరు వరకు మన అన్నమయ్య జిల్లా అయితే ప్రజెంట్ అయితే నమోదవుతుంది టెంపరేచర్ టెంపరేచర్స్ వచ్చేసి. సో ఇక్కడ ఇంకో సమస్య ఏమంటే వాటర్ సమస్య ఉంది. అలాగే చెట్లు పెడతాన్నా కూడా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే చెట్లు పెట్టిన మూడు నాలుగు రోజులకే ముడత అలా వస్తుందని అంటున్నారు. చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు దీని గురించి. మెయిన్గా నేను ఈ వీడియోలో ఒక్కటే చెప్దాం అనుకున్నాను, నేను చూసిన వాటిల్లో ఇదేదో భయపడించాలని కాదు, కానీ జస్ట్ నేను చూసిన అనుభవాన్ని అయితే మీకు షేర్ చేయాలనుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ అప్పుడే చేయాలనుకున్నా, సో అప్పుడు కుదరలేదు. సో ఇప్పుడైతే కొంచెం వీలైంది, ఫస్ట్లోనే కవర్ చేద్దాం అనుకో, అప్పుడు కూడా పాసిబుల్ అవ్వలేదు. సో మీకోసం ఇదైతే వీడియో కవర్ చేశాను. మ్యాక్సిమం నాకు అనిపించినంత వరకు కొన్ని వేల హెక్టార్లో ప్రజెంట్ అయితే సాగు అయితే నాట్ చేస్తూ ఉన్నారండి. టమాటో సాగు కూడా చాలా భారీ బీభత్సంగా ప్లాంటేషన్ అయితే జరుగుతూ ఉంది. సో ఇది maximum June sorry July first week కానీ, జూలై రెండో వారం కానీ, జూలై మూడో వారం కానీ, జూలై లాస్ట్ అంటే నాలుగో వారంలో కానీ ఈ ఇప్పుడు పెట్టిన ప్లాంటేషన్ వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు ఎక్కువగా ఉన్నాయండి. ఈవెన్ ఇది వచ్చేసి ఓన్లీ మన బి కొత్తకోట సైడ్ ఏరియా మాత్రమే. ఇంకా మనము కాండ్లమడు క్రాస్ ఇంకా ములకలచెరువు ఏరియాలో కూడా భారీగా ఉన్నాయి నాట్లు కూడా అంటూ ఉంటారు. సో ఇది ఎంతవరకు నిజమో తెలియాలి. ఈవెన్ ఈ చెంబకూరు రోడ్డు కూడా ఉన్నాయి. ఓన్లీ ఇది మన చుట్టుపక్కల ఏరియాలు మాత్రమే, ఇంకా మన తెలియని తోటలు ఇంకా ఎన్ని ఉన్నాయో ఎవరికీ తెలియదు. జస్ట్ ఏదో కొంచెం పర్సనల్ పని మీద వెళ్తా ఉంటే సో మీకోసం కవర్ చేద్దామని చేశాను. నేను జస్ట్ కవర్ చేసిండేది ఒక చిన్న ఆవగింజంతా మాత్రమే కవర్ చేశాను. ఇంకా బీభత్సంగా తోటలు ఉన్నాయి. అంటే ప్రతి స్టేజ్లోనూ అంటే ప్రతి స్టేజ్లో ఉండే క్రాప్స్ కూడా ప్రజెంట్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ దీనికి ధరలు వస్తాయా లేదా మనకైతే తెలియదు. సో చూద్దాము, అంటే రానున్న రోజుల్లో ధరలు అనేది ఏ ఏమాత్రం ఉంటాయి. అట్లీస్ట్ మనం అనుకున్న టార్గెట్ ఏమి, అట్లీస్ట్ ఆరు వందల రూపాయలన్నా వెళ్తే మనం పెట్టిండే గిట్టుబాటు ధరలన్నా వస్తాయని చాలా చాలా రోజులు ఇంక ఇదే చెప్తా ఉన్నాను. ఇదండి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పింది అనుకో చెప్పాలని అనుకునింది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మీకేమన్నా టోటల్ ఇన్ఫర్మేషన్ అంటే మీరేమైనా పంపించాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. సో ఆ నెంబర్ కాల్ చేయొద్దండి, ఎందుకంటే ఆ నెంబర్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ వాట్సాప్లో మాత్రమే ఆ నెంబర్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇదండి ఇన్ఫర్మేషన్. మన ఓన్లీ నేను కవర్ చేసిన అంగళ్ళ అంగళ్ళని ఇంకా బీకొత్తకోట ఎక్కువ మాట కాన్ కాండ్లమడు క్రాస్ని ఇంకా బీకొత్తకోట మాత్రమే కవర్ చేశాను. ఇంకా తోటలు చాలానే ఉన్నాయి, కానీ అన్ని కవర్ చేయడానికి అయితే నాకు అవ్వలేదు, పాసిబిలిటీ అవ్వలేదు. ఇదండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోకండి.